ఈ రోజుల్లో చాలా మంది చెబుతున్న ఒక మాట, ఏ ఒక చిన్న కారణం లేకపోయినా నాకు ఎందుకో ఏదో తెలియని బాధ, ప్రశాంతత లేదు అని. మీకు ఎప్పుడైనా ఇలా అనిపించిందా? నో అనలేము కదా. ఎందుకంటే ఈ రోజుల్లో ఆరోగ్య సమస్యలే కాదు, మానసిక సమస్యలు ఎక్కువైపోతున్నాయి. డాక్టర్ దగ్గరికి వెళ్తే చెబుతారు, బీపీ షుగర్ కంట్రోల్లో లేవు, మీ నిద్ర సరిగా లేదు అని. కానీ మీ మనసు గురించి ఎవరు అడగరా? మీ మనసు బాగుందా? నిమ నిజమైన సమస్య ఏంటి? నిజానికి మనం బాధపడేది శరీరం వల్ల కాదు, మనసు కారణంగా. నిద్రపోవటం తగ్గిపోయింది, తినే టైం మారిపోయింది, మాట్లాడే మూడ్ లేదు, ఎంత సైలెంట్గా ఉన్నా లోపల ఒక కల్లోలం. చాలా మందికి ఈ వాక్యం ఫిక్స్ అయిపోయింది, నాకు ఏం జరిగిందో తెలియదు, కానీ నేను సంతోషంగా లేను. ఇది జబ్బు కాదు, ఇది అలవాటైపోయింది. హాయ్ అండి, నేను Susmitha, emotional wellness coach. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఎవరికైనా యూస్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ బాడీ మీకు ఎలాంటి సిగ్నల్ ఇస్తుందో ఎప్పుడైనా గమనించారా? మీ బాడీ ప్రతిరోజు మీతో మాట్లాడుతుంది, కానీ మీరు అర్థం చేసుకుంటున్నారా? తలనొప్పి వస్తే అది స్ట్రెస్కి సంకేతం, గుండె వేగం పెరిగితే అది ఆందోళనకు సంకేతం, నిద్ర పట్టకపోతే అది మీ మనసు ప్రశాంతంగా లేదని సూచన. కానీ మనం ఏం చేస్తాం? పర్లేదు, టాబ్లెట్ వేసుకుంటే సరిపోతుంది అనుకుంటాం. కానీ మనసుకు టాబ్లెట్ ఉండదు, దానికి పాజిటివ్ శ్రద్ధ అనే మందు మాత్రమే పనిచేస్తుంది. మనసుకు విశ్రాంతి అవసరం. మనకు తెలిసిన విశ్రాంతి అంటే కుర్చీలో కూర్చోవటం, ఫోన్ పట్టుకొని స్క్రోల్ చేయటం. కానీ నిజమైన విశ్రాంతి అంటే మనసు ఏం ఆలోచించాలో అదే ఆలోచించే హక్కు ఇవ్వటం. ప్రతిరోజు పదిహేను నిమిషాలు మీతో మీరు గడపండి. చాలా మందికి చెప్పటం చాలా ఈజీ, కానీ చేయటమే కష్టం అనిపిస్తుంది. కానీ నిజంగా ఆ పదిహేను నిమిషాలే మీ జీవితాన్ని మార్చేస్తాయి. మానసిక ఆరోగ్యం గురించి కొత్త ఆలోచన. మనకు ఆరోగ్యం అంటే బరువు తగ్గటం, వ్యాయామం, డైట్ అనిపిస్తుంది. కానీ అసలైన ఆరోగ్యం అంటే మనసు ప్రశాంతంగా ఉండటం. మీరు ఎంత ధనవంతులైనా సరే మీరు ప్రశాంతంగా నిద్రపోలేకపోతే అది ఆరోగ్యం కాదు. మరి ఆ మనసు ఎలా ప్రశాంతమవుతుంది? మూడు మాటలు గుర్తుంచుకోండి: వదిలివేయటం, క్షమించటం, స్వీకరించటం. వదిలివేయటం ఒక కళ. నిజంగా చెప్పాలి అంటే మనందరికీ పట్టుకునే అలవాటు ఎక్కువ. ఎవరైనా ఒక మాట అన్నా, ఏదైనా తప్పు జరిగినా మనసులో పెట్టేసుకుంటాం. చాలాసార్లు ఎందుకు ఇలా జరిగింది, అతను ఎందుకు అలా మాట్లాడాడు, నేను ఇంకా బెటర్గా చేయాలిగా, లేదా ఆవిడ నాతో ఎందుకు మాట్లాడటం లేదు అని ఆలోచిస్తూ మన మనసునే అలసిపోయేలా చేస్తాం.
కానీ వదిలివేయటం కూడా ఒక కళ. ఇది అలవాటు కాదు, ఒక ప్రాక్టీస్. మొదట్లో కష్టంగానే ఉంటుంది. మనసు వదిలేయాలి అనుకున్నా మళ్ళీ మళ్ళీ గుర్తుకు వస్తుంది. కానీ ఒక్కసారి నేర్చుకుంటే మనలో ఒక తేలిక భావం ఏర్పడుతుంది. వదిలివేయటం అంటే మర్చిపోవటం కాదు. అంటే ఇది నా మీద భారంగా ఉంది, ఇది నా ప్రశాంతతను తీసేస్తుంది, కాబట్టి నేను దీని నుండి దూరంగా ఉండాలి అని నిర్ణయం తీసుకోవటం. ఇది పారిపోవటం కాదు, పరిపక్వత చెందటం. ఉదాహరణకి మీ చేతిలో నీళ్లు ఉన్న గ్లాస్ పట్టుకొని ఉన్నారు అనుకోండి. మొదటి ఐదు నిమిషాలు బాగానే ఉంటుంది. కానీ అరగంట, గంట పట్టుకున్నాక ఎంత తేలికైన గ్లాస్ అయినా భారంగానే అనిపిస్తుంది కదా. అలాగే మనం మనసులో పెట్టుకున్న బాధలు, కోపాలు, దుఃఖాలు కూడా అంతే. వాటిని వదిలివేయటం అంటే మన మనసుని మళ్ళీ బ్రీత్ చేయనివ్వటం. కొన్ని విషయాలు వదిలేస్తే మనకు నష్టం కాదు, మనసుకి ప్రశాంతత వస్తుంది. ఎవరైనా తప్పు చేశారు అంటే మనం కూడా మనసులో వంద సార్లు రీప్లే చేయటం వల్ల వాళ్ళు నష్టపోరు, మనమే అలసిపోతాం, మనమే నష్టపోతాం. అందుకే వదిలివేయటం అంటే మనసుకు ఒక గిఫ్ట్ ఇవ్వటమే. మీరు ఒకసారి ప్రయత్నించండి. ఏదో ఒక సంఘటన, ఒక బాధ, ఒక కోపం, దానిని రోజుకు ఐదు నిమిషాలు ఊహల్లో వదిలేస్తున్నా అని రిపీట్ చేయండి. నేను దీన్ని వదిలివేస్తున్నాను, దీని భారాన్ని నా మనసులో ఉంచుకోను అని. ఇలా కొన్ని రోజులు గడిచాక మీరు గమనిస్తారు, నా మనసు కొంచెం తేలికగా ప్రశాంతంగా మారుతుంది అని. వదిలివేయటం మనల్ని బలహీనులుగా చేయదు, అదే మనల్ని లోపల స్ట్రాంగ్గా ప్రశాంతమైన వాళ్ళగా చేస్తుంది. క్షమించటం ఒక శక్తి. క్షమించటం అంటే బలహీనత, దౌర్బల్యం అని అనుకుంటాం. కానీ నిజం చెప్పాలి అంటే క్షమించటం అంటే మనసులోని గొప్ప బలం. అది మనల్ని కిందికి లాగదు, పైకి తీసుకువెళ్తుంది. క్షమించటం అంటే ఎవరి తప్పును కరెక్ట్ అనుకోవటం కాదు. అంటే నేను నిన్ను క్షమిస్తున్నా, కానీ ఆ బాధను నా హృదయంలో ఉంచుకోను అని నిర్ణయించుకోవటం. ఇది మనసుకి స్వేచ్ఛను ఇవ్వటం లాంటిది. మన జీవితంలో చాలా మంది మనల్ని బాధ పెడతారు. కొందరు కావాలని ఉద్దేశపూర్వకంగా, కొందరు తెలియక. కానీ ఆ బాధను మనం పట్టుకొని ఉంటే వారు తమ జీవితంలో ముందుకు సాగిపోతారు. కానీ మనం మాత్రం ఆ జ్ఞాపకాల్లోనే ఇరుక్కుపోతాం. ఒకసారి ఆలోచించండి, ఎవరైనా మనకి అన్యాయం చేసినప్పుడు మనం రోజు వాళ్ళ గురించే ఆలోచిస్తూ ఉంటే మన మైండ్, మన శరీరం, మన శాంతి అన్నీ దానికి బానిసలవుతాయి. మన ఆలోచనలని ఎవరో ఒకరి తప్పు నడిపిస్తున్నట్టు అవుతుంది. కానీ క్షమించటం అంటే ఆ బంధనాలని కట్ చేయటం.
మనసులో చెప్పుకోవటం, అవును నన్ను బాధ పెట్టావు, కానీ ఇక నీ వల్ల నా శాంతిని కోల్పోను అని. క్షమించటం అంటే గతాన్ని తుడిచివేయటం కాదు, గతాన్ని అర్థం చేసుకోవటం, దాని నుంచి నేర్చుకోవటం, మళ్ళీ దాని బాధను మోయకపోవటం. క్షమించటం అంటే కేవలం ఇతరులను మాత్రమే కాదు, మనల్ని మనం క్షమించుకోవటం కూడా. ఎందుకంటే చాలాసార్లు నేను అలా చేయకూడదేమో, నేనే కారణం అని మనల్ని మనం నిందించుకుంటూ ఉంటాం. కానీ మనం తప్పులు చేయకపోతే ఎలా నేర్చుకుంటాం? ఎంత సున్నితమైన మనసు ఉన్నా కొన్నిసార్లు తడబడతాం, తప్పుకుంటాం. అది తప్పు కాదు, అది మానవత్వం. మనల్ని మనం క్షమించుకున్నప్పుడు మన లోపల ఒక పీస్, ఒక లైట్నెస్ వస్తుంది. స్వీకరించటం అంటే ప్రశాంతత. మనలో చాలా మంది జీవితంలో జరిగే ప్రతి దాన్ని కంట్రోల్ చేయాలి అనుకుంటారు. ఇలా జరగాలి, అలా జరగకూడదు, ఇది నాకే ఎందుకు జరిగింది, ఇలా మనలో ఎప్పుడు ఒక చిన్న పోరాటం జరుగుతూ ఉంటుంది. కానీ జీవితం ఎప్పుడు మనం ప్లాన్ చేసుకున్న ప్రకారం జరగదు. కొన్నిసార్లు మనం ఎంత ప్రయత్నించినా కొన్ని విషయాలు మన చేతుల్లో ఉండవు. అప్పుడు మనం అసహనంతో, కోపంతో, బాధలో, అయోమయంతో ఉండిపోతాం. ఇక్కడే స్వీకరించడం అనే శక్తి అవసరమవుతుంది. స్వీకరించడం అంటే ఓటమి కాదు, అది ఒక తెలివైన అంగీకారం. ఇది నా నియంత్రణలో లేదు, కానీ నేను దీనిని ప్రశాంతంగా చూడగలను అని మనసుకు చెప్పుకోవటం. సముద్రాన్ని చూడండి, అలలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, కానీ లోతులోని నీరు మాత్రం ఎప్పుడూ ప్రశాంతంగానే ఉంటుంది. మన జీవితం కూడా అలాంటిదే. పైన ఎన్నో అలజడులు, కానీ లోపల మనం ఆ సముద్రంలా ప్రశాంతంగా ఉండగలగాలి. అదే స్వీకరించటం. స్వీకరించటం అంటే మనం దానికి లొంగిపోయాం అని కాదు, అంటే నేను దానిని అర్థం చేసుకుంటున్నాను అని. ఎందుకంటే మనం ఏదైనా విషయాన్ని యాక్సెప్ట్ చేసినప్పుడు దాని మీద మనసులో ప్రతిఘటన తగ్గిపోతుంది. అక్కడే ప్రశాంతత మొదలవుతుంది. ఉదాహరణకి ఎవరో మనతో మాట్లాడడం మానేశారు అనుకోండి, మనం ఎప్పుడు ఎందుకు ఇలా చేశాడు అని ఆలోచిస్తే మనకే బాధ. కానీ సరే, అతనికి కూడా తనకంటూ కారణాలు ఉంటాయి, నేను నాకున్న ప్రశాంతతను కాపాడుకుంటాను అనుకోగలిగితే అది స్వీకారం. అక్కడే మనసు తేలిక అవుతుంది. కొన్నిసార్లు మన శరీరం, మన సంబంధాలు అన్ని మనకు అనుకూలంగా ఉండవు. అప్పుడు మనం దాన్ని మార్చటానికి కాకుండా, ఇప్పుడు ఇది ఇలా ఉంది, కానీ దీని నుండి ఏం నేర్చుకోగలను అని మనసుతో మాట్లాడితే అది మనలో కొత్త శాంతిని తీసుకువస్తుంది. స్వీకరించటం అంటే వదిలివేయటం కాదు, అంటే మనసులోని పోరాటాన్ని ముగించటం. అదే నిజమైన ధైర్యం.
మీరు గమనించారా? మనం ఏదైనా అంగీకరించిన వెంటనే మన శరీరం అంతా ఒక లైట్ ఫీలింగ్ వస్తుంది. అంటే ఆ ఇదే ఇన్నర్ పీస్, అదే ప్రశాంతత. ప్రతిసారి ఇది ఇలా జరగకూడదు అని పోరాడినప్పుడు మనం మనశ్శాంతిని మనమే కోల్పోతాం. కానీ ఇది జరిగింది, ఇప్పుడు నేను దీనిని ప్రశాంతంగా ఎదుర్కొంటాను అని అనుకోగలిగితే మనసు లోపల ఒక నిశ్శబ్ద బలం పుడుతుంది. జీవితం అనేది ఒక పెద్ద గాలి లాంటిది. మనకి ఆ గాలిని ఆపడం సాధ్యం కాదు. కానీ మన పడవను సరిగ్గా తిప్పడం మాత్రం మన చేతుల్లోనే ఉంది. అదే స్వీకారం. స్వీకరించడం అంటే మనసుతోనే ఒక స్నేహం చేసుకోవటం. మన భావాలతో, మన వాస్తవాలతో, మన దుఃఖాలతో కూడా సున్నితంగా ఉండటం. అప్పుడు మనలో ప్రశాంతత సహజంగా వస్తుంది. ఎందుకంటే ప్రశాంతత మనకు బయటి నుండి లభించేది కాదు, అది మన అంగీకారంలోనే దాగి ఉంటుంది. ఇప్పుడు మనం బాడీకి కాకుండా మొబైల్కి ఎక్కువ విశ్రాంతి ఇద్దాం. ఫోన్కి ఛార్జ్ చేస్తాం, మనసుకి మాత్రం బ్రేక్ ఇవ్వం. ప్రతిరోజు ఒక గంట మొబైల్ ఫ్రీ టైం పెట్టుకోండి. ఆ సమయంలో టీ తాగటం, చిన్న వాక్ చేయటం, మీ మనసు ఎక్కడ ఉందో అది గమనించండి. మీ పీస్ కోసం ఈ మూడింటిని రాయండి. ఒకటి, ఈ రోజు నాకు సంతోషం ఇచ్చిన విషయం, అది చిన్నదైనా సరే. రెండు, నేను ఈ మూడు విషయాలకు కృతజ్ఞతతో ఉన్నాను అని. మూడు, రేపు నేను ప్రశాంతంగా ఉండటానికి చేసే ఒక పని. ఇది మైండ్ థెరపీ లాంటిది. మీ మెదడుకు ఇది ప్రశాంతతను ఇచ్చే పాఠం అవుతుంది. మీ శరీరంతో మాట్లాడటం నేర్చుకోండి. నిద్రపోయే ముందు మీ శరీరంతో మీరు ఇలా చెప్పుకోండి, ఈ రోజు మొత్తం నాకు ప్రతి పనిలో సహకరించినందుకు ధన్యవాదాలు. అలా ప్రతి ఒక్క పార్ట్కి ధన్యవాదాలు చెప్పుకోండి. ఇది చిన్నపాటి ధ్యానం కాదు, ఇది సెల్ఫ్ లవ్ యొక్క మొదటి అడుగు. జీవితం అంటే పర్ఫెక్ట్ గా ఉండటం కాదు. మనకు అనిపిస్తుంది ఎప్పుడో ఒకరోజు అన్ని సెట్ అవుతాయి అని, కానీ ఆ రోజు ఎప్పుడూ రాదు. జీవితం పర్ఫెక్ట్ అవటం కాదు, మనసు పర్ఫెక్ట్ గా అంగీకరించడం నేర్చుకోవాలి. సంతోషం ఒక ఫలితం కాదు, అది ఒక నిర్ణయం. ప్రతి ఉదయం నిద్రలేవగానే మీకు మీరు చెప్పుకోండి, ఈ రోజు నేను ప్రశాంతంగా ఉండటమే నా లక్ష్యం అని. ఎందుకంటే మనసు ప్రశాంతంగా ఉంటే ఆరోగ్య సమస్యలు కూడా సగంగా తగ్గిపోతాయి. శరీరానికి స్ట్రెంగ్త్, మనసుకి సైలెన్స్, అదే అసలైన ఆరోగ్యం. ఈ ఒక్క మాట గుర్తుంచుకోండి, మనసు బాగుంటేనే శరీరం కుదుట పడుతుంది, శరీరం బాగుంటేనే జీవితం వెలిగిపోతుంది. మనసుకి శాంతి ఇవ్వటం అంటే మీ ఆత్మను పునరుద్ధరించుకోవటం. ఇది ఒక లగ్జరీ కాదు, అది మన హక్కు. Stay connected, be happy.